శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటి వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే నెల ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక రెండు సార్లన్నా, అలా పన్నెండు సార్లు చేసేటప్పటికీ పన్నెండు రెండుల ఇరవై నాలుగు సార్లు అవుతుంది. అలా నెలకు రెండు సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక యాభై రూపాయలది కావచ్చు, వంద రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము రెండు సార్లు నెలకు, అంటే పదహైదు రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారము ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. ధనుస్సు రాశి వారికి బాగుంది. కొంతవరకు కొన్ని మిశ్రమ ఫలితాలుగా ఉన్నప్పటికీ కొంతవరకు అనుకూలాలు ఏర్పడేటువంటి అవకాశము ఉన్నది. శని ప్రభావము అనేటువంటి దాని వలన కుటుంబ సమస్యలు అనేటువంటివి ఉంటాయి. దైవారాధన అనేటువంటిది చాలా అంటే చాలా అవసరం ఈ రాశి వాళ్ళకు. వాక్ చాతుర్యముతో, మనోనిబ్బరముతో అన్నీ కూడా సాధించుకోవాలి అనేటువంటి విధానముగా చూస్తారు. సంఘములో కొంచెము చెడ్డ పేరు, కేసులు అట్లాంటివి అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. జాగ్రత్తగా అడుగులు వేయండి. అంటే నేను ఇప్పుడు ఏం చేశాను, ఏమీ చేయలేదు కదా, ఏముంది అని అనుకోవచ్చును. కానీ గతంలో చేసినటువంటి కొన్ని పనుల వలన ఈ సంవత్సరము కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశము ఉండబోతున్నది. గృహయోగము, నూతనముగా గృహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు గృహయోగం అనేటువంటిది ఉంది. అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహం, ఉద్యోగము కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇప్పించడం, ఉద్యోగం కావాల్సిన కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం తెచ్చుకోవటం ప్రయత్నాలు చేయండి, ఉద్యోగం లభిస్తుంది మీకు తప్పకుండా. సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది. స్త్రీలకు విశేషముగా మంచి యోగముగా ఉండబోతున్నది ఈ రాశి వాళ్లకు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభాలు యోగదాయకముగా ఉన్నది. చిన్న చిన్న సమస్యలు అలాంటివి వచ్చినా వాటిని అధిగమించి మళ్ళీ నిలదొక్కుని వ్యాపారాన్ని ముందుకు తీసుకుపోవటం అనేటువంటిది జరుగుతుంది గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు రాజయోగము, అలాగే పదవీ యోగము ఖచ్చితముగా ఉంటుంది. మీరు ప్రవర్తించేటువంటి తీరు, మీరు ఉండవలసినటువంటి తీరులో మీరు ఉంటే తప్పకుండా ఇవి లభించి తీరుతాయి గాక. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, వ్యాపార రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అద్భుతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు మీకు చదువుకు తగినటువంటి ఉద్యోగం రావటము, లేదా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని వెళ్ళటానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేసుకోవటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు దగ్గర వరకు వచ్చి కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు జరగటం అనేటువంటిది ఉన్నది. మంచి యోగం అనేటువంటిది తప్పటం వలన కొంత ఇబ్బంది కలుగుతుంది అనేది ఉన్నది. అంటే ఏదో యోగము వచ్చేటువంటి యోగం ఏదైతే మీకు రావాలి అని కోరుకుంటున్నారో ఆ యోగం అనేటువంటిది రాకుండా చిన్న ఇబ్బందులు జరుగుతున్నాయి అనేటువంటిది వాస్తవము. ఏది ఏమైనా ఈ రాశి వాళ్లకు ఈ విధముగా ఫలితాలు మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు.